చేశాను. అంతేగాని బస్సులోంచి ఈడ్చుతంతాను అవన్నీ అన్నప్పుడు నేను ఎమోషనల్గా నేను బాధపడ్డాను, కాదని అనడం లేదు. కానీ there is a reason for emotion. Y S R C P వాళ్ళు సక్రమంగా వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు రన్ చేసి ఉంటుంటే మాలో నుంచి దళితుల్లో నుంచి ఇంత ఎమోషన్ వచ్చేది కాదు. సుధాకర్ గారిని, డాక్టర్ సుధాకర్ గారిని అలాగే ఎంతమందిని హ్యూమిలియేట్ చేశారండి అసలు. అందుకే నేను ఈరోజు పత్రికా ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ చెప్పదలుచుకుంది ఏంటనంటే, మీ పద్ధతి మీరు మార్చుకోకపోతే మీరు ప్రతి మహిళని ఇబ్బంది పెట్టారు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టారు. మీ పతనానికి మీరే నాంది పలుక్కున్నారు, మీరు ప పదకొండుకు పడిపోయారు. ఇప్పుడు కూడా ఇంకా ఇలా చేసుకుంటూ పోతే నాలాగే ప్రతి ఒక్క ఆడపిల్ల తలకు ఉసురు పోసుకుంటారు. దయచేసి encourage good politics in council and assembly. Discussions నీట్గా చేయండి. మేము కూడా మేము చేస్తున్నంత నీట్గా మీరు కూడా డిస్కషన్స్ పెట్టండి. We are most welcome, we will reply properly. మా గవర్నెన్స్ బెస్ట్ గవర్నెన్స్గా మేము ప్రూవ్ చేసుకుంటాం. Thank you. అందరూ ఇచ్చిన సూచనలు సలహాలు బట్టి అప్పుడు రోజా కానీ ఆ కొడాలి నాని కానీ నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడితే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చే ఇస్తారు అన్న కల్చర్ మీది. మీరు మంచి పని చేయండి, ప్రజల తరఫు నుంచి పోరాడండి, పార్టీ కోసం పనిచేయండి, కార్యకర్తలతో ఉండండి, కార్యకర్తల సమస్యలు తెలుసుకోండి, గ్రౌండ్ లెవెల్లోని ప్రజల సమస్యలు తెలుసుకోండి అనే సిద్ధాంతాలు అన్న ఎన్టీఆర్ దగ్గర దగ్గర నుంచి, చంద్రబాబు గారి దగ్గర నుంచి, ఈరోజు లోకేష్ అన్న దగ్గర నుంచి మాకు వచ్చిన సిద్ధాంతాలు అవి. మా రక్తంలోని ప్రిన్సిపల్డ్గా సిద్ధాంతాలతోటి ముందుకెళ్ళే రాజకీయం చేసే కుటుంబం నుంచి నేను వచ్చాను. మీరు ఒక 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 మనిషి గురించి రాసేటప్పుడు అసలు తను ఎలాంటి పరిస్థితుల్లోనుంది, ఏంటి, ఒక మహిళ అయినా ఒక దళిత అయినా అని ఒక ఆలోచించకుండా చాలా క్రిటిసిజంగా మాట్లాడడం అనేది చాలా దారుణం. అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు ఒక మహిళగా, ఒక దళిత మహిళగా ఖండిస్తున్నాను. అలాగే సాక్షి పేపర్లోని ఇంకా మీరు దిగజారుడు రాజకీయాలు చేస్తున్న కొద్దీ ఆ పదకొండు సీట్లు కూడా మీకు రాకుండా పోతాయి. ప్రజలు ఆల్రెడీ నా నేనే నేనేదో బస్సులోంచి ఈడ్చి కొడతారా అని చెప్పి చెప్పారు అని అంటే, నేను ఆ రోజు మహానాడులోని ఎందుకు మాట్లాడానో అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఒక డిబేట్లోని వైఎస్ఆర్సీపీ తాలూకా ఒక స్పోక్స్ పర్సను, నేను రాష్ట్రంలోని అమ్మాయిలు చాలా రేప్ అవుతున్నారండి, ఎలాగ దీని గురించి మీరేం గవర్నమెంట్ స్పందించడం లేదని అంటే, నిన్ను ఎవడైనా రేప్ చేశాడా నన్ను అడిగాడండి లైవ్లోని. నేను దాని గురించి కంప్లైంట్ ఇస్తే పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు, దాని గురించి ఎవరు స్పందించలేదు. ఎమోషనల్గా నేను ఒక ఆడపిల్లని, అంటే అమ్మాయిల సమస్యల గురించి ఎవరైనా మాట్లాడాలి అని అంటే, ఒక రేప్ విక్టిమ్ గురించి మాట్లాడాలి అని అంటే రేప్ అయిపోవాలండి?
అందుకే నేను ఎమోషనల్గా ఆ రోజు చేశాను. అంతేగాని బస్సులోంచి ఈడ్చి తంతాను అవన్నీ అన్నప్పుడు నేను ఎమోషనల్గా నేను బాధపడ్డాను, కాదని అనడం లేదు. కానీ there is a reason for emotion. Y S R C P వాళ్ళు సక్రమంగా వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు రన్ చేసి ఉంటుంటే మాలో నుంచి దళితుల్లో నుంచి ఇంత ఎమోషన్ వచ్చేది కాదు. సుధాకర్ గారిని, డాక్టర్ సుధాకర్ గారిని అలాగే ఎంతమందిని హ్యూమిలియేట్ చేశారండి అసలు. అందుకే నేను ఈరోజు పత్రికా ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ చెప్పదలుచుకుంది ఏంటనంటే, మీ పద్ధతి మీరు మార్చుకోకపోతే మీరు ప్రతి మహిళని ఇబ్బంది పెట్టారు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టారు. మీ పతనానికి మీరే నాంది పలుక్కున్నారు, మీరు ప పదకొండుకు పడిపోయారు. ఇప్పుడు కూడా ఇంకా ఇలా చేసుకుంటూ పోతే నాలాగే ప్రతి ఒక్క ఆడపిల్ల తలకు ఉసురు పోసుకుంటారు. దయచేసి encourage good politics in council and assembly. Discussions నీట్గా చేయండి. మేము కూడా మేము చేస్తున్నంత నీట్గా మీరు కూడా డిస్కషన్స్ పెట్టండి. We are most welcome, we will reply properly. మా గవర్నెన్స్ బెస్ట్ గవర్నెన్స్గా మేము ప్రూవ్ చేసుకుంటాం. Thank you. అందరూ ఇచ్చిన సూచనలు సలహాలు బట్టి అప్పుడు రోజా కానీ ఆ కొడాలి నాని కానీ నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడితే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చే ఇస్తారు అన్న కల్చర్ మీది. మీరు మంచి పని చేయండి, ప్రజల తరఫు నుంచి పోరాడండి, పార్టీ కోసం పనిచేయండి, కార్యకర్తలతో ఉండండి, కార్యకర్తల సమస్యలు తెలుసుకోండి, గ్రౌండ్ లెవెల్లోని ప్రజల సమస్యలు తెలుసుకోండి అనే సిద్ధాంతాలు అన్న ఎన్టీఆర్ దగ్గర దగ్గర నుంచి, చంద్రబాబు గారి దగ్గర నుంచి, ఈరోజు లోకేష్ అన్న దగ్గర నుంచి మాకు వచ్చిన సిద్ధాంతాలు అవి. మా రక్తంలోని ప్రిన్సిపల్డ్గా సిద్ధాంతాలతోటి ముందుకెళ్లే రాజకీయం చేసే కుటుంబం నుంచి నేను వచ్చాను. మీరు ఒక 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 మనిషి గురించి రాసేటప్పుడు అసలు తను ఎలాంటి పరిస్థితుల్లోనుంది, ఏంటి, ఒక మహిళ అయినా ఒక దళిత అయినా అని ఒక ఆలోచించకుండా చాలా క్రిటిసిజంగా మాట్లాడడం అనేది చాలా దారుణం. అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు ఒక మహిళగా, ఒక దళిత మహిళగా ఖండిస్తున్నాను. అలాగే సాక్షి పేపర్లోని ఇంకా మీరు దిగజారుడు రాజకీయాలు చేస్తున్న కొద్దీ ఆ పదకొండు సీట్లు కూడా మీకు రాకుండా పోతాయి. ప్రజలు ఆల్రెడీ నా నేనే నేనేదో బస్సులోంచి ఈడ్చి కొడతారా అని చెప్పి చెప్పారు అని అంటే, నేను ఆ రోజు మహానాడులోని ఎందుకు మాట్లాడానో అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఒక డిబేట్లోని వైఎస్ఆర్సీపీ తాలూకా ఒక స్పోక్స్ పర్సను, నేను రాష్ట్రంలోని అమ్మాయిలు చాలా రేప్ అవుతున్నారండి, ఎలాగ దీని గురించి మీరేం గవర్నమెంట్ స్పందించడం లేదని అంటే, నిన్ను ఎవడైనా రేప్ చేశాడా నన్ను అడిగాడండి లైవ్లోని. నేను దాని గురించి కంప్లైంట్ ఇస్తే పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు, దాని గురించి ఎవరు స్పందించలేదు. ఎమోషనల్గా నేను ఒక ఆడపిల్లని, అంటే అమ్మాయిల సమస్యల గురించి ఎవరైనా మాట్లాడాలి అని అంటే, ఒక రేప్ విక్టిమ్ గురించి మాట్లాడాలి అని అంటే రేప్ అయిపోవాలండి. అందుకే నేను ఎమోషనల్గా ఆ రోజు చేశాను. అంతేగాని బస్సులోంచి ఈడ్చి తంతాను అవన్నీ అన్నప్పుడు నేను ఎమోషనల్గా నేను బాధపడ్డాను, కాదని అనడం లేదు.
కానీ there is a reason for emotion. Y S R C P వాళ్ళు సక్రమంగా వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు రన్ చేసి ఉంటుంటే మాలో నుంచి దళితుల్లో నుంచి ఇంత ఎమోషన్ వచ్చేది కాదు. సుధాకర్ గారిని, డాక్టర్ సుధాకర్ గారిని అలాగే ఎంతమందిని హ్యూమిలియేట్ చేశారండి అసలు. అందుకే నేను ఈరోజు పత్రికా ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ చెప్పదలుచుకుంది ఏంటనంటే, మీ పద్ధతి మీరు మార్చుకోకపోతే మీరు ప్రతి మహిళని ఇబ్బంది పెట్టారు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టారు. మీ పతనానికి మీరే నాంది పలుక్కున్నారు, మీరు ప పదకొండుకు పడిపోయారు. ఇప్పుడు కూడా ఇంకా ఇలా చేసుకుంటూ పోతే నాలాగే ప్రతి ఒక్క ఆడపిల్ల తలకు ఉసురు పోసుకుంటారు. దయచేసి encourage good politics in council and assembly. Discussions నీట్గా చేయండి. మేము కూడా మేము చేస్తున్నంత నీట్గా మీరు కూడా డిస్కషన్స్ పెట్టండి. We are most welcome, we will reply properly. మా గవర్నెన్స్ బెస్ట్ గవర్నెన్స్గా మేము ప్రూవ్ చేసుకుంటాం. Thank you. అందరూ ఇచ్చిన సూచనలు సలహాలు బట్టి అప్పుడు రోజా కానీ ఆ కొడాలి నాని కానీ నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడితే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చే ఇస్తారు అన్న కల్చర్ మీది. మీరు మంచి పని చేయండి, ప్రజల తరఫు నుంచి పోరాడండి, పార్టీ కోసం పనిచేయండి, కార్యకర్తలతో ఉండండి, కార్యకర్తల సమస్యలు తెలుసుకోండి, గ్రౌండ్ లెవెల్లోని ప్రజల సమస్యలు తెలుసుకోండి అనే సిద్ధాంతాలు అన్న ఎన్టీఆర్ దగ్గర దగ్గర నుంచి, చంద్రబాబు గారి దగ్గర నుంచి, ఈరోజు లోకేష్ అన్న దగ్గర నుంచి మాకు వచ్చిన సిద్ధాంతాలు అవి. మా రక్తంలోని ప్రిన్సిపల్డ్గా సిద్ధాంతాలతోటి ముందుకెళ్ళే రాజకీయం చేసే కుటుంబం నుంచి నేను వచ్చాను. మీరు ఒక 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 మనిషి గురించి రాసేటప్పుడు అసలు తను ఎలాంటి పరిస్థితుల్లోనుంది, ఏంటి, ఒక మహిళ అయినా ఒక దళిత అయినా అని ఒక ఆలోచించకుండా చాలా క్రిటిసిజంగా మాట్లాడడం అనేది చాలా దారుణం. అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు ఒక మహిళగా, ఒక దళిత మహిళగా ఖండిస్తున్నాను. అలాగే సాక్షి పేపర్లోని ఇంకా మీరు దిగజారుడు రాజకీయాలు చేస్తున్న కొద్దీ ఆ పదకొండు సీట్లు కూడా మీకు రాకుండా పోతాయి. ప్రజలు ఆల్రెడీ నా నేనే నేనేదో బస్సులోంచి ఈడ్చి కొడతారా అని చెప్పి చెప్పారు అని అంటే, నేను ఆ రోజు మహానాడులోని ఎందుకు మాట్లాడానో అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఒక డిబేట్లోని వైఎస్ఆర్సీపీ తాలూకా ఒక స్పోక్స్ పర్సను, నేను రాష్ట్రంలోని అమ్మాయిలు చాలా రేప్ అవుతున్నారండి, ఎలాగ దీని గురించి మీరేం గవర్నమెంట్ స్పందించడం లేదని అంటే, నిన్ను ఎవడైనా రేప్ చేశాడా నన్ను అడిగాడండి లైవ్లోని. నేను దాని గురించి కంప్లైంట్ ఇస్తే పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు, దాని గురించి ఎవరు స్పందించలేదు. ఎమోషనల్గా నేను ఒక ఆడపిల్లని, అంటే అమ్మాయిల సమస్యల గురించి ఎవరైనా మాట్లాడాలి అని అంటే, ఒక రేప్ విక్టిమ్ గురించి మాట్లాడాలి అని అంటే రేప్ అయిపోవాలండి. అందుకే నేను ఎమోషనల్గా ఆ రోజు చేశాను. అంతేగాని బస్సులోంచి ఈడ్చి తంతాను అవన్నీ అన్నప్పుడు నేను ఎమోషనల్గా నేను బాధపడ్డాను, కాదని అనడం లేదు. కానీ there is a reason for emotion. Y S R C P వాళ్ళు సక్రమంగా వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు రన్ చేసి ఉంటుంటే మాలో నుంచి దళితుల్లో నుంచి ఇంత ఎమోషన్ వచ్చేది కాదు. సుధాకర్ గారిని, డాక్టర్ సుధాకర్ గారిని అలాగే ఎంతమందిని హ్యూమిలియేట్ చేశారండి అసలు.
అందుకే నేను ఈరోజు ప- పత్రికా ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ చెప్పదలుచుకుంది ఏంటనంటే, మీ పద్ధతి మీరు మార్చుకోకపోతే మీరు ప్రతి మహిళని ఇబ్బంది పెట్టారు, ప్రతి ఒక్కరిని మా ఇబ్బంది పెట్టారు. మీ పతనానికి మీరే నాంది పలుక్కున్నారు, మీరు ప పదకొండుకు పడిపోయారు. ఇప్పుడు కూడా ఇంకా ఇలా చేసుకుంటూ పోతే నాలాగే ప్రతి ఒక్క ఆడపిల్ల తలకు ఉసురు పోసుకుంటారు. దయచేసి encourage good politics in council and assembly. Discussions నీట్గా చేయండి. మేము కూడా మేము చేస్తున్నంత నీట్గా మీరు కూడా డిస్కషన్స్ పెట్టండి. We are most welcome, we will reply properly. మా గవర్నెన్స్ బెస్ట్ గవర్నెన్స్గా మేము ప్రూవ్ చేసుకుంటాం. Thank you. అందరూ ఇచ్చిన సూచనలు సలహాలు బట్టి అప్పుడు రోజా కానీ ఆ కొడాలి నాని కానీ నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడితే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చే ఇస్తారు అన్న కల్చర్ మీది. మీరు మంచి పని చేయండి, ప్రజల తరఫు నుంచి పోరాడండి, పార్టీ కోసం పనిచేయండి, కార్యకర్తలతో ఉండండి, కార్యకర్తల సమస్యలు తెలుసుకోండి, గ్రౌండ్ లెవెల్లోని ప్రజల సమస్యలు తెలుసుకోండి అనే సిద్ధాంతాలు అన్న ఎన్టీఆర్ దగ్గర దగ్గర నుంచి, చంద్రబాబు గారి దగ్గర నుంచి, ఈరోజు లోకేష్ అన్న దగ్గర నుంచి మాకు వచ్చిన సిద్ధాంతాలు అవి. మా రక్తంలోని ప్రిన్సిపల్డ్గా సిద్ధాంతాలతోటి ముందుకెళ్ళే రాజకీయం చేసే కుటుంబం నుంచి నేను వచ్చాను. మీరు ఒక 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 మనిషి గురించి రాసేటప్పుడు అసలు తను ఎలాంటి పరిస్థితుల్లోనుంది, ఏంటి, ఒక మహిళ అయినా ఒక దళిత అయినా అని ఒక ఆలోచించకుండా చాలా క్రిటిసిజంగా మాట్లాడడం అనేది చాలా దారుణం. అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు ఒక మహిళగా, ఒక దళిత మహిళగా ఖండిస్తున్నాను. అలాగే సాక్షి పేపర్లోని ఇంకా మీరు దిగజారుడు రాజకీయాలు చేస్తున్న కొద్దీ ఆ పదకొండు సీట్లు కూడా మీకు రాకుండా పోతాయి. ప్రజలు ఆల్రెడీ నా నేనే నేనేదో బస్సులోంచి ఈడ్చి కొడతారా అని చెప్పి చెప్పారు అని అంటే, నేను ఆ రోజు మహానాడులోని ఎందుకు మాట్లాడానో అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఒక డిబేట్లోని వైఎస్ఆర్సీపీ తాలూకా ఒక స్పోక్స్ పర్సను, నేను రాష్ట్రంలోని అమ్మాయిలు చాలా రేప్ అవుతున్నారండి, ఎలాగ దీని గురించి మీరేం గవర్నమెంట్ స్పందించడం లేదని అంటే, నిన్ను ఎవడైనా రేప్ చేశాడా నన్ను అడిగాడండి లైవ్లోని. నేను దాని గురించి కంప్లైంట్ ఇస్తే పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు, దాని గురించి ఎవరు స్పందించలేదు. ఎమోషనల్గా నేను ఒక ఆడపిల్లని, అంటే అమ్మాయిల సమస్యల గురించి ఎవరైనా మాట్లాడాలి అని అంటే, ఒక రేప్ విక్టిమ్ గురించి మాట్లాడాలి అని అంటే రేప్ అయిపోవాలండి. అందుకే నేను ఎమోషనల్గా ఆ రోజు చేశాను. అంతేగాని బస్సులోంచి ఈడ్చి తంతాను అవన్నీ అన్నప్పుడు నేను ఎమోషనల్గా నేను బాధపడ్డాను, కాదని అనడం లేదు. కానీ there is a reason for emotion. Y S R C P వాళ్ళు సక్రమంగా వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు రన్ చేసి ఉంటుంటే మాలో నుంచి దళితుల్లో నుంచి ఇంత ఎమోషన్ వచ్చేది కాదు. సుధాకర్ గారిని, డాక్టర్ సుధాకర్ గారిని అలాగే ఎంతమందిని హ్యూమిలియేట్ చేశారండి అసలు. అందుకే నేను ఈరోజు పత్రికా ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ చెప్పదలుచుకుంది ఏంటనంటే, మీ పద్ధతి మీరు మార్చుకోకపోతే మీరు ప్రతి మహిళని ఇబ్బంది పెట్టారు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టారు. మీ పతనానికి మీరే నాంది పలుకున్నారు, మీరు ప పదకొండుకు పడిపోయారు. ఇప్పుడు కూడా ఇంకా ఇలా చేసుకుంటూ పోతే నాలాగే ప్రతి ఒక్క ఆడపిల్ల తలకు ఉసురు పోసుకుంటారు. దయచేసి encourage good politics in council and assembly. Discussions నీట్గా చేయండి. మేము కూడా మేము చేస్తున్నంత నీట్గా మీరు కూడా డిస్కషన్స్ పెట్టండి. We are most welcome. We will reply properly. మా గవర్నెన్స్ బెస్ట్ గవర్నెన్స్గా మేము ప్రూవ్ చేసుకుంటాం. Thank you. అందరూ ఇచ్చిన సూచనలు సలహాలు బట్టి అప్పుడు రోజా కానీ ఆ కొడాలి నాని కానీ నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడితే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చే ఇస్తారు అన్న కల్చర్ మీది. మీరు మంచి పని చేయండి, ప్రజల తరఫు నుంచి పోరాడండి, పార్టీ కోసం పనిచేయండి, కార్యకర్తలతో ఉండండి, కార్యకర్తల సమస్యలు తెలుసుకోండి, గ్రౌండ్ లెవెల్లోని ప్రజల సమస్యలు తెలుసుకోండి అనే సిద్ధాంతాలు అన్న ఎన్టీఆర్ దగ్గర దగ్గర నుంచి, చంద్రబాబు గారి దగ్గర నుంచి, ఈరోజు లోకేష్ అన్న దగ్గర నుంచి మాకు వచ్చిన సిద్ధాంతాలు అవి. మా రక్తంలోని ప్రిన్సిపల్డ్గా సిద్ధాంతాలతోటి ముందుకెళ్లే రాజకీయం చేసే కుటుంబం నుంచి నేను వచ్చాను. మీరు ఒక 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 మనిషి గురించి రాసేటప్పుడు అసలు తను ఎలాంటి పరిస్థితుల్లోనుంది, ఏంటి, ఒక మహిళ అయినా ఒక దళిత అయినా అని ఒక ఆలోచించకుండా చాలా క్రిటిసిజంగా మాట్లాడడం అనేది చాలా దారుణం. అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు ఒక మహిళగా, ఒక దళిత మహిళగా ఖండిస్తున్నాను. అలాగే సాక్షి పేపర్లోని ఇంకా మీరు దిగజారుడు రాజకీయాలు చేస్తున్న కొద్దీ ఆ పదకొండు సీట్లు కూడా మీకు రాకుండా పోతాయి. ప్రజలు ఆల్రెడీ నా నేనే నేనేదో బస్సులోంచి ఈడ్చి కొడతారా అని చెప్పి చెప్పారు అని అంటే, నేను ఆ రోజు మహానాడులోని ఎందుకు మాట్లాడానో అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఒక డిబేట్లోని వైఎస్ఆర్సీపీ తాలూకా ఒక స్పోక్స్ పర్సను, నేను రాష్ట్రంలోని అమ్మాయిలు చాలా రేప్ అవుతున్నారండి, ఎలాగ దీని గురించి మీరేం గవర్నమెంట్ స్పందించడం లేదని అంటే, నిన్ను ఎవడైనా రేప్ చేశాడా నన్ను అడిగాడండి లైవ్లోని. నేను దాని గురించి కంప్లైంట్ ఇస్తే పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు, దాని గురించి ఎవరు స్పందించలేదు. ఎమోషనల్గా నేను ఒక ఆడపిల్లని, అంటే అమ్మాయిల సమస్యల గురించి ఎవరైనా మాట్లాడాలి అని అంటే, ఒక రేప్ విక్టిమ్ గురించి మాట్లాడాలి అని అంటే రేప్ అయిపోవాలండి. అందుకే నేను ఎమోషనల్గా ఆ రోజు చేశాను. అంతేగాని బస్సులోంచి ఈడ్చి తంతాను అవన్నీ అన్నప్పుడు నేను ఎమోషనల్గా నేను బాధపడ్డాను, కాదని అనడం లేదు. కానీ there is a reason for emotion. Y S R C P వాళ్ళు సక్రమంగా వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు రన్ చేసి ఉంటుంటే మాలో నుంచి దళితుల్లో నుంచి ఇంత ఎమోషన్ వచ్చేది కాదు. సుధాకర్ గారిని, డాక్టర్ సుధాకర్ గారిని అలాగే ఎంతమందిని హ్యూమిలియేట్ చేశారండి అసలు. అందుకే నేను ఈరోజు పత్రికా ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ చెప్పదలుచుకుంది ఏంటనంటే, మీ పద్ధతి మీరు మార్చుకోకపోతే మీరు ప్రతి మహిళని ఇబ్బంది పెట్టారు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టారు. మీ పతనానికి మీరే నాంది పలుకున్నారు, మీరు ప పదకొండుకు పడిపోయారు. ఇప్పుడు కూడా ఇంకా ఇలా చేసుకుంటూ పోతే నాలాగే ప్రతి ఒక్క ఆడపిల్ల తలకు ఉసురు పోసుకుంటారు. దయచేసి encourage good politics in council and assembly. Discussions నీట్గా చేయండి. మేము కూడా మేము చేస్తున్నంత నీట్గా మీరు కూడా డిస్కషన్స్ పెట్టండి. We are most welcome, we will reply properly. మా గవర్నెన్స్ బెస్ట్ గవర్నెన్స్గా మేము ప్రూవ్ చేసుకుంటాం. Thank you. అందరూ ఇచ్చిన సూచనలు సలహాలు బట్టి అప్పుడు రోజా కానీ ఆ కొడాలి నాని కానీ నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడితే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చే ఇస్తారు అన్న కల్చర్ మీది. మీరు మంచి పని చెయ్యండి, ప్రజల తరఫు నుంచి పోరాడండి, పార్టీ కోసం పనిచేయండి, కార్యకర్తలతో ఉండండి, కార్యకర్తల సమస్యలు తెలుసుకోండి, గ్రౌండ్ లెవెల్లోని ప్రజల సమస్యలు తెలుసుకోండి అనే సిద్ధాంతాలు అన్న ఎన్టీఆర్ దగ్గర దగ్గర నుంచి, చంద్రబాబు గారి దగ్గర నుంచి, ఈరోజు లోకేష్ అన్న దగ్గర నుంచి మాకు వచ్చిన సిద్ధాంతాలు అవి. మా రక్తంలోని ప్రిన్సిపల్డ్గా సిద్ధాంతాలతోటి ముందుకెళ్ళే రాజకీయం చేసే కుటుంబం నుంచి నేను వచ్చాను. మీరు ఒక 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 మనిషి గురించి రాసేటప్పుడు అసలు తను ఎలాంటి పరిస్థితుల్లోనుంది, ఏంటి, ఒక మహిళ అయినా ఒక దళిత అయినా అని ఒక ఆలోచించకుండా చాలా క్రిటిసిజంగా మాట్లాడడం అనేది చాలా దారుణం. అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు ఒక మహిళగా, ఒక దళిత మహిళగా ఖండిస్తున్నాను. అలాగే సాక్షి పేపర్లోని ఇంకా మీరు దిగజారుడు రాజకీయాలు చేస్తున్న కొద్దీ ఆ పదకొండు సీట్లు కూడా మీకు రాకుండా పోతాయి. ప్రజలు ఆల్రెడీ నా నేనే నేనేదో బస్సులోంచి ఈడ్చి కొడతారా అని చెప్పి చెప్పారు అని అంటే నేను ఆ రోజు మహానాడులోని ఎందుకు మాట్లాడానో అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఒక డిబేట్లోని వైఎస్ఆర్సీపీ తాలూకా ఒక స్పోక్స్ పర్సను, నేను రాష్ట్రంలోని అమ్మాయిలు చాలా రేప్ అవుతున్నారండి, ఎలాగ దీని గురించి మీరేం గవర్నమెంట్ స్పందించడం లేదని అంటే నిన్ను ఎవడైనా రేప్ చేశాడా నన్ను అడిగాడండి లైవ్లోని. నేను దాని గురించి కంప్లైంట్ ఇస్తే పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు, దాని గురించి ఎవరు స్పందించలేదు. ఎమోషనల్గా నేను ఒక ఆడపిల్లని, అంటే అమ్మాయిల సమస్యల గురించి ఎవరైనా మాట్లాడాలి అని అంటే, ఒక రేప్ విక్టిమ్ గురించి మాట్లాడాలి అని అంటే రేప్ అయిపోవాలండి. అందుకే నేను ఎమోషనల్గా ఆ రోజు చేశాను. అంతేగాని బస్సులోంచి ఈడ్చి తంతాను అవన్నీ అన్నప్పుడు నేను ఎమోషనల్గా నేను బాధపడ్డాను, కాదని అనడం లేదు. కానీ there is a reason for emotion. Y S R C P వాళ్ళు సక్రమంగా వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు రన్ చేసి ఉంటుంటే మాలో నుంచి దళితుల్లో నుంచి ఇంత ఎమోషన్ వచ్చేది కాదు. సుధాకర్ గారిని, డాక్టర్ సుధాకర్ గారిని అలాగే ఎంతమందిని హ్యూమిలియేట్ చేశారండి అసలు. అందుకే నేను ఈరోజు పత్రికా ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ చెప్పదలుచుకుంది ఏంటనంటే, మీ పద్ధతి మీరు మార్చుకోకపోతే మీరు ప్రతి మహిళని ఇబ్బంది పెట్టారు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టారు. మీ పతనానికి మీరే నాంది పలుక్కున్నారు, మీరు ప పదకొండుకు పడిపోయారు. ఇప్పుడు కూడా ఇంకా ఇలా చేసుకుంటూ పోతే నాలాగే ప్రతి ఒక్క ఆడపిల్ల తలకు ఉసురు పోసుకుంటారు. దయచేసి encourage good politics in council and assembly. Discussions నీట్గా చేయండి. మేము కూడా మేము చేస్తున్నంత నీట్గా మీరు కూడా డిస్కషన్స్ పెట్టండి. We are most welcome. We will reply properly. మా గవర్నెన్స్ బెస్ట్ గవర్నెన్స్గా మేము ప్రూవ్ చేసుకుంటాం. Thank you. అందరూ ఇచ్చిన సూచనలు సలహాలు బట్టి అప్పుడు రోజా కానీ ఆ కొడాలి నాని కానీ నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడితే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చే ఇస్తారు అన్న కల్చర్ మీది. మీరు మంచి పని చేయండి, ప్రజల తరఫు నుంచి పోరాడండి, పార్టీ కోసం పనిచేయండి, కార్యకర్తలతో ఉండండి, కార్యకర్తల సమస్యలు తెలుసుకోండి, గ్రౌండ్ లెవెల్లోని ప్రజల సమస్యలు తెలుసుకోండి అనే సిద్ధాంతాలు అన్న ఎన్టీఆర్ దగ్గర దగ్గర నుంచి, చంద్రబాబు గారి దగ్గర నుంచి, ఈరోజు లోకేష్ అన్న దగ్గర నుంచి మాకు వచ్చిన సిద్ధాంతాలు అవి. మా రక్తంలోని ప్రిన్సిపల్డ్గా సిద్ధాంతాలతోటి ముందుకెళ్లే రాజకీయం చేసే కుటుంబం నుంచి నేను వచ్చాను. మీరు ఒక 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 మనిషి గురించి రాసేటప్పుడు అసలు తను ఎలాంటి పరిస్థితుల్లోనుంది, ఏంటి, ఒక మహిళ అయినా ఒక దళిత అయినా అని ఒక ఆలోచించకుండా చాలా క్రిటిసిజంగా మాట్లాడడం అనేది చాలా దారుణం. అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు ఒక మహిళగా, ఒక దళిత మహిళగా ఖండిస్తున్నాను. అలాగే సాక్షి పేపర్లోని ఇంకా మీరు దిగజారుడు రాజకీయాలు చేస్తున్న కొద్దీ ఆ పదకొండు సీట్లు కూడా మీకు రాకుండా పోతాయి. ప్రజలు ఆల్రెడీ నా నేనే నేనేదో బస్సులోంచి ఈడ్చి కొడతారా అని చెప్పి చెప్పారు అని అంటే నేను ఆ రోజు మహానాడులోని ఎందుకు మాట్లాడానో అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఒక డిబేట్లోని వైఎస్ఆర్సీపీ తాలూకా ఒక స్పోక్స్ పర్సను, నేను రాష్ట్రంలోని అమ్మాయిలు చాలా రేప్ అవుతున్నారండి, ఎలాగ దీని గురించి మీరేం గవర్నమెంట్ స్పందించడం లేదని అంటే నిన్ను ఎవడైనా రేప్ చేశాడా నన్ను అడిగాడండి లైవ్లోని. నేను దాని గురించి కంప్లైంట్ ఇస్తే పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు, దాని గురించి ఎవరు స్పందించలేదు. ఎమోషనల్గా నేను ఒక ఆడపిల్లని, అంటే అమ్మాయిల సమస్యల గురించి ఎవరైనా మాట్లాడాలి అని అంటే, ఒక రేప్ విక్టిమ్ గురించి మాట్లాడాలి అని అంటే రేప్ అయిపోవాలండి. అందుకే నేను ఎమోషనల్గా ఆ రోజు చేశాను. అంతేగాని బస్సులోంచి ఈడ్చి తంతాను అవన్నీ అన్నప్పుడు నేను ఎమోషనల్గా నేను బాధపడ్డాను, కాదని అనడం లేదు. కానీ there is a reason for emotion. Y S R C P వాళ్ళు సక్రమంగా వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు రన్ చేసి ఉంటుంటే మాలో నుంచి దళితుల్లో నుంచి ఇంత ఎమోషన్ వచ్చేది కాదు. సుధాకర్ గారిని, డాక్టర్ సుధాకర్ గారిని అలాగే ఎంతమందిని హ్యూమిలియేట్ చేశారండి అసలు. అందుకే నేను ఈరోజు పత్రికా ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ చెప్పదలుచుకుంది ఏంటనంటే, మీ పద్ధతి మీరు మార్చుకోకపోతే మీరు ప్రతి మహిళని ఇబ్బంది పెట్టారు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టారు. మీ పతనానికి మీరే నాంది పలుక్కున్నారు, మీరు ప పదకొండుకు పడిపోయారు. ఇప్పుడు కూడా ఇంకా ఇలా చేసుకుంటూ పోతే నాలాగే ప్రతి ఒక్క ఆడపిల్ల తలకు ఉసురు పోసుకుంటారు. దయచేసి encourage good politics in council and assembly. Discussions నీట్గా చేయండి. మేము కూడా మేము చేస్తున్నంత నీట్గా మీరు కూడా డిస్కషన్స్ పెట్టండి. We are most welcome, we will reply properly. మా గవర్నెన్స్ బెస్ట్ గవర్నెన్స్గా మేము ప్రూవ్ చేసుకుంటాం. Thank you. అందరూ ఇచ్చిన సూచనలు సలహాలు బట్టి అప్పుడు రోజా కానీ ఆ కొడాలి నాని కానీ నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడితే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చే ఇస్తారు అన్న కల్చర్ మీది. మీరు మంచి పని చేయండి, ప్రజల తరఫు నుంచి పోరాడండి, పార్టీ కోసం పనిచేయండి, కార్యకర్తలతో ఉండండి, కార్యకర్తల సమస్యలు తెలుసుకోండి, గ్రౌండ్ లెవెల్లోని ప్రజల సమస్యలు తెలుసుకోండి అనే సిద్ధాంతాలు అన్న ఎన్టీఆర్ దగ్గర దగ్గర నుంచి, చంద్రబాబు గారి దగ్గర నుంచి, ఈరోజు లోకేష్ అన్న దగ్గర నుంచి మాకు వచ్చిన సిద్ధాంతాలు అవి. మా రక్తంలోని ప్రిన్సిపల్డ్గా సిద్ధాంతాలతోటి ముందుకెళ్లే రాజకీయం చేసే కుటుంబం నుంచి నేను వచ్చాను. మీరు ఒక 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 మనిషి గురించి రాసేటప్పుడు అసలు తను ఎలాంటి పరిస్థితుల్లోనుంది, ఏంటి, ఒక మహిళ అయినా ఒక దళిత అయినా అని ఒక ఆలోచించకుండా చాలా క్రిటిసిజంగా మాట్లాడడం అనేది చాలా దారుణం. అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు ఒక మహిళగా, ఒక దళిత మహిళగా ఖండిస్తున్నాను. అలాగే సాక్షి పేపర్లోని ఇంకా మీరు దిగజారుడు రాజకీయాలు చేస్తున్న కొద్దీ ఆ పదకొండు సీట్లు కూడా మీకు రాకుండా పోతాయి. ప్రజలు ఆల్రెడీ నా నేనే నేనేదో బస్సులోంచి ఈడ్చి కొడతారా అని చెప్పి చెప్పారు అని అంటే, నేను ఆ రోజు మహానాడులోని ఎందుకు మాట్లాడానో అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఒక డిబేట్లోని వైఎస్ఆర్సీపీ తాలూకా ఒక స్పోక్స్ పర్సను, నేను రాష్ట్రంలోని అమ్మాయిలు చాలా రేప్ అవుతున్నారండి, ఎలాగ దీని గురించి మీరేం గవర్నమెంట్ స్పందించడం లేదని అంటే, నిన్ను ఎవడైనా రేప్ చేశాడా నన్ను అడిగాడండి లైవ్లోని. నేను దాని గురించి కంప్లైంట్ ఇస్తే పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు, దాని గురించి ఎవరు స్పందించలేదు. ఎమోషనల్గా నేను ఒక ఆడపిల్లని, అంటే అమ్మాయిల సమస్యల గురించి ఎవరైనా మాట్లాడాలి అని అంటే, ఒక రేప్ విక్టిమ్ గురించి మాట్లాడాలి అని అంటే రేప్ అయిపోవాలండి. అందుకే నేను ఎమోషనల్గా ఆ రోజు చేశాను. అంతేగాని బస్సులోంచి ఈడ్చి తంతాను అవన్నీ అన్నప్పుడు నేను ఎమోషనల్గా నేను బాధపడ్డాను, కాదని అనడం లేదు. కానీ there is a reason for emotion. Y S R C P వాళ్ళు సక్రమంగా వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు రన్ చేసి ఉంటుంటే మాలో నుంచి, దళితుల్లో నుంచి ఇంత ఎమోషన్ వచ్చేది కాదు. సుధాకర్ గారిని, డాక్టర్ సుధాకర్ గారిని అలాగే ఎంతమందిని హ్యూమిలియేట్ చేశారండి అసలు. అందుకే నేను ఈరోజు పత్రికా ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ చెప్పదలుచుకుంది ఏంటనంటే, మీ పద్ధతి మీరు మార్చుకోకపోతే మీరు ప్రతి మహిళని ఇబ్బంది పెట్టారు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టారు. మీ పతనానికి మీరే నాంది పలుక్కున్నారు, మీరు ప పదకొండుకు పడిపోయారు. ఇప్పుడు కూడా ఇంకా ఇలా చేసుకుంటూ పోతే నాలాగే ప్రతి ఒక్క ఆడపిల్ల తలకు ఉసురు పోసుకుంటారు. దయచేసి encourage good politics in council and assembly. Discussions నీట్గా చేయండి. మేము కూడా మేము చేస్తున్నంత నీట్గా మీరు కూడా డిస్కషన్స్ పెట్టండి. We are most welcome, we will reply properly. మా గవర్నెన్స్ బెస్ట్ గవర్నెన్స్గా మేము ప్రూవ్ చేసుకుంటాం. Thank you. అందరూ ఇచ్చిన సూచనలు సలహాలు బట్టి అప్పుడు రోజా కానీ ఆ కొడాలి నాని కానీ నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడితే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చే ఇస్తారు అన్న కల్చర్ మీది. మీరు మంచి పని చేయండి, ప్రజల తరఫు నుంచి పోరాడండి, పార్టీ కోసం పనిచేయండి, కార్యకర్తలతో ఉండండి, కార్యకర్తల సమస్యలు తెలుసుకోండి, గ్రౌండ్ లెవెల్లోని ప్రజల సమస్యలు తెలుసుకోండి అనే సిద్ధాంతాలు అన్న ఎన్టీఆర్ దగ్గర దగ్గర నుంచి, చంద్రబాబు గారి దగ్గర నుంచి, ఈరోజు లోకేష్ అన్న దగ్గర నుంచి మాకు వచ్చిన సిద్ధాంతాలు అవి. మా రక్తంలోని ప్రిన్సిపల్డ్గా సిద్ధాంతాలతోటి ముందుకెళ్లే రాజకీయం చేసే కుటుంబం నుంచి నేను వచ్చాను. మీరు ఒక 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 మనిషి గురించి రాసేటప్పుడు అసలు తను ఎలాంటి పరిస్థితుల్లోనుంది, ఏంటి, ఒక మహిళ అయినా ఒక దళిత అయినా అని ఒక ఆలోచించకుండా చాలా క్రిటిసిజంగా మాట్లాడడం అనేది చాలా దారుణం. అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు ఒక మహిళగా, ఒక దళిత మహిళగా ఖండిస్తున్నాను. అలాగే సాక్షి పేపర్లోని ఇంకా మీరు దిగజారుడు రాజకీయాలు చేస్తున్న కొద్దీ ఆ పదకొండు సీట్లు కూడా మీకు రాకుండా పోతాయి. ప్రజలు ఆల్రెడీ నా నేనే నేనేదో బస్సులోంచి ఈడ్చి కొడతారా అని చెప్పి చెప్పారు అని అంటే, నేను ఆ రోజు మహానాడులోని ఎందుకు మాట్లాడానో అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఒక డిబేట్లోని వైఎస్ఆర్సీపీ తాలూకా ఒక స్పోక్స్ పర్సను, నేను రాష్ట్రంలోని అమ్మాయిలు చాలా రేప్ అవుతున్నారండి, ఎలాగ దీని గురించి మీరేం గవర్నమెంట్ స్పందించడం లేదని అంటే, నిన్ను ఎవడైనా రేప్ చేశాడా నన్ను అడిగాడండి లైవ్లోని. నేను దాని గురించి కంప్లైంట్ ఇస్తే పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదు, దాని గురించి ఎవరు స్పందించలేదు. ఎమోషనల్గా నేను ఒక ఆడపిల్లని, అంటే అమ్మాయిల సమస్యల గురించి ఎవరైనా మాట్లాడాలి అని అంటే, ఒక రేప్ విక్టిమ్ గురించి మాట్లాడాలి అని అంటే రేప్ అయిపోవాలండి. అందుకే నేను ఎమోషనల్గా ఆ రోజు చేశాను. అంతేగాని బస్సులోంచి ఈడ్చి తంతాను అవన్నీ అన్నప్పుడు నేను ఎమోషనల్గా నేను బాధపడ్డాను, కాదని అనడం లేదు. కానీ there is a reason for emotion. Y S R C P వాళ్ళు సక్రమంగా వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు రన్ చేసి ఉంటుంటే మాలో నుంచి దళితుల్లో నుంచి ఇంత ఎమోషన్ వచ్చేది కాదు. సుధాకర్ గారిని, డాక్టర్ సుధాకర్ గారిని అలాగే ఎంతమందిని హ్యూమిలియేట్ చేశారండి అసలు. అందుకే నేను ఈరోజు పత్రికా ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ చెప్పదలుచుకుంది ఏంటనంటే, మీ పద్ధతి మీరు మార్చుకోకపోతే మీరు ప్రతి మహిళని ఇబ్బంది పెట్టారు, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టారు. మీ పతనానికి మీరే నాంది పలుక్కున్నారు, మీరు ప పదకొండుకు పడిపోయారు. ఇప్పుడు కూడా ఇంకా ఇలా చేసుకుంటూ పోతే నాలాగే ప్రతి ఒక్క ఆడపిల్ల తలకు ఉసురు పోసుకుంటారు. దయచేసి encourage good politics in council and assembly. Discussions నీట్గా చేయండి. మేము కూడా మేము చేస్తున్నంత నీట్గా మీరు కూడా డిస్కషన్స్ పెట్టండి. We are most welcome, we will reply properly. మా గవర్నెన్స్ బెస్ట్ గవర్నెన్స్గా మేము ప్రూవ్ చేసుకుంటాం. Thank you. అందరూ ఇచ్చిన సూచనలు సలహాలు బట్టి అప్పుడు రోజా కానీ ఆ కొడాలి నాని కానీ నోటికి వచ్చినట్టు బూతులు మాట్లాడితే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చే ఇస్తారు అన్న కల్చర్ మీది. మీరు మంచి పని చేయండి, ప్రజల తరఫు నుంచి పోరాడండి, పార్టీ కోసం పనిచేయండి, కార్యకర్తలతో ఉండండి, కార్యకర్తల సమస్యలు తెలుసుకోండి, గ్రౌండ్ లెవెల్లోని ప్రజల సమస్యలు తెలుసుకోండి అనే సిద్ధాంతాలు అన్న ఎన్టీఆర్ దగ్గర దగ్గర నుంచి, చంద్రబాబు గారి దగ్గర నుంచి, ఈరోజు లోకేష్ అన్న దగ్గర నుంచి మాకు వచ్చిన సిద్ధాంతాలు అవి. మా రక్తంలోని ప్రిన్సిపల్డ్గా సిద్ధాంతాలతోటి ముందుకెళ్లే రాజకీయం చేసే కుటుంబం నుంచి నేను వచ్చాను. మీరు ఒక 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 మనిషి గురించి రాసేటప్పుడు అసలు తను ఎలాంటి పరిస్థితుల్లోనుంది, ఏంటి, ఒక మహిళ అయినా ఒక దళిత అయినా అని ఒక ఆలోచించకుండా చాలా క్రిటిసిజంగా మాట్లాడడం అనేది చాలా దారుణం. అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు ఒక మహిళగా, ఒక దళిత మహిళగా ఖండిస్తున్నాను. అలాగే సాక్షి పేపర్లోని ఇంకా మీరు దిగజారుడు రాజకీయాలు చేస్తున్న కొద్దీ ఆ పదకొండు సీట్లు కూడా మీకు రాకుండా పోతాయి. ప్రజలు ఆల్రెడీ నా నేను నేనేదో బస్సులోంచి ఈడ్చి కొడతారా అని చెప్పి చెప్పారు అని అంటే, నేను ఆ రోజు మహానాడులోని ఎందుకు మాట్లాడానో అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఒక డిబేట్లోని వైఎస్ఆర్సీపీ